హాయ్ ఫ్రెండ్స్, మహాభారతంలో కర్ణుడు అర్జునుడు ఇద్దరూ మహాయోధులే. ఇద్దరూ శక్తివంతమైన యోధులైనప్పటికీ కర్ణుడు శారీరక బలం కలవాడు. అలాగే అర్జునుడు ఎంతో నేర్పు, ఓర్పు, చురుకుదనంతో పాటు ఎంతో వ్యూహాత్మక ఆలోచనలు కలవాడు. కర్ణుడు గొప్ప విలుకాడు, ఎంతో దయ కలవాడు. దానంలో కర్ణుని మించిన వారే లేరు. అర్జునుడు కూడా గొప్ప విలుకాడు, ఎన్నో తెలివితేటలు గల మహాయోధుడు. అయితే కర్ణుడు అర్జునుడు ఇద్దరు కుంతీదేవి కుమారులే. అర్జునుని కంటే కర్ణుడు శారీరకంగా బలవంతునిగా మన పురాణాలలో చెప్పబడింది. అంతటి బలవంతుడైన కర్ణుడు అర్జునుణ్ణి చూస్తే భయం వేస్తోంది అని దుర్యోధనుడితో ఎందుకు చెప్పాడు? అసలు కర్ణుడు అర్జునుణ్ణి చూసి ఎందుకు భయపడ్డాడు? భయపడిన కర్ణుడు ఏం చేశాడు? కర్ణుడు భయపడిన సందర్భమేమిటి? కర్ణుడు అర్జునుణ్ణి చూసి భయపడుతున్నప్పుడు దుర్యోధనుడు ఏం చేశాడు? ఇలాంటి సందేహాలన్నింటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న వారిలో ఎవరైనా శ్రీకృష్ణుని భక్తులు ఉన్నట్లయితే తప్పకుండా జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ మాకెంతో సపోర్ట్ ఇస్తుంది. పాండవులు అరణ్యవాసం పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని మిగిలిన ఒక సంవత్సర కాలం అజ్ఞాతవాసంకు ఎక్కడికి వెళ్లాలా అన్న ఆలోచనలో పడతారు. అప్పుడు యుధిష్ఠిరుడు తన సోదరులను పిలిచి, మనకు అజ్ఞాతవాసం ఎంతో కీలకం. ఎందుకంటే మనలో ఎవరైనా కౌరవుల కంటపడినా లేక ఎవరైనా మనల్ని పాండవులని గుర్తించినా మనం ఇన్ని రోజులు పడ్డ కష్టం, అలాగే పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం అంతా వృధా అయిపోతాయి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అజ్ఞాతవాస కాలాన్ని పూర్తి చేయాలి అని ధర్మరాజు తన సోదరులకు చెప్తాడు. అప్పుడు అర్జునుడు కొన్ని రాజ్యాల పేర్లు చెప్పి ఇవైతే మనం సురక్షితంగా అజ్ఞాతవాసాన్ని పూర్తి చేయొచ్చని తన సోదరులకు చెప్తాడు. వెంటనే ధర్మరాజు అర్జునుడు చెప్పిన రాజ్యాలలో నుండి మత్స్యరాజ్యమైతే బావుంటుంది, మనకు తగినదిగా ఉంటుంది. ఎందుకంటే ఆ రాజ్యాన్ని విరాటరాజు పరిపాలిస్తున్నాడు. విరాటుడు ఎంతో ధర్మాత్ముడు. కాబట్టి మన అజ్ఞాతవాస సమయం విరాటుని కొలువులో గడిపేద్దాం అని ధర్మరాజు తన సోదరులకు చెప్తాడు. ధర్మరాజు తన పేరును కంకుడిగా మార్చుకుని పాచికలు ఎలా ఆడాలో నేర్పేవానిగా చేరతానని చెప్తాడు. భీముడు తన పేరును వల్లభగా మార్చుకుని వంటవానిగా విరాట కొలువులో చేరతానని చెప్తాడు. అర్జునుడు తన పేరును బృహన్నలగా మార్చుకుంటానని, ఎందుకంటే ఊర్వశి తనకిచ్చిన శాపాన్ని వినియోగించుకుని ఒక నపుంసకునిలా మారి ఒక సంవత్సర కాలం గడుపుతానని చెప్తాడు. అలాగే స్వర్గంలో గంధర్వుల వద్ద సంగీతాన్ని, నృత్యాన్ని నేర్చుకున్నానని, అందుకే విరాట కొలువులో బృహన్నలగా చేరి ఆ రాజ్యంలోని స్త్రీలకు, పిల్లలకు సంగీతం, నృత్యం నేర్పేవానిగా చేరుతానని అంటాడు. నకులుడు తనకు అశ్వాలపై మంచి పట్టు ఉన్నందున వాటిని చూసుకునే పనిలో చేరతానని, అలాగే తన పేరును గ్రంథికునిగా మార్చుకుంటానని చెప్తాడు.
సహదేవుడు తనకు గోవులను చూసుకోగల సామర్థ్యం, జ్ఞానం ఉంది, అందుకే విరాట కొలువులో గోశాలలో తన పేరుని తంత్రిపాలునిగా మార్చుకుని చేరతానని చెప్తాడు. అలా ఐదుగురు సోదరులు వారి వారి వేషాలు, పేర్లు మార్చుకుని విరాటరాజు కొలువులో చేరాలనుకుంటారు. ఇక మిగిలింది ద్రౌపది. ధర్మరాజు ద్రౌపదిని అడగ్గా ద్రౌపది సైరేంద్రిగా మారి విరాటరాజు భార్య అయిన సుదేష్ణాదేవి దగ్గర పనిచేస్తానని చెప్తుంది. పాండవులు ద్రౌపదితో కలిసి మారువేషాలలో విరాటరాజు కొలువులో చేరాలని నిశ్చయించుకుంటారు. వెంటనే ధర్మరాజు, మన ఆయుధాలను మన వెంట తీసుకుని వెళ్తే మనల్ని గుర్తించే అవకాశం ఉంది. భీముని గద, అర్జునుని గాండీవం చూసి మనం ఎవరనేది వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి మన ఆయుధాలన్నింటినీ ఈ శమీ వృక్షంపై పెట్టి వెళ్దామని ధర్మరాజు చెప్తాడు. వెంటనే పాండవులందరూ వారి అస్త్రాలను మూటకట్టి శమీ వృక్షం పైన పెట్టి అక్కడే ఒక శవాన్ని కూడా కట్టి పెడతారు. ఆ దుర్గంధపు వాసన వలన ఎవరూ అటు రారన్న ఉద్దేశంతో అలా చేస్తారు. అస్త్రాలన్నింటినీ భద్రపరిచి విరాట రాజ్యం వైపు వెళ్తారు. అటు తర్వాత పాండవులు, ద్రౌపది వారి వారి మారువేషాలు ధరించి వారు అనుకున్న విధంగా విరాటరాజు కొలువులో చేరతారు. అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు కూడా పాండవులు ఎన్నో కష్టాలు పడ్డారు. అజ్ఞాతవాసంలో పాండవులు పది నెలలు గడిచిన తర్వాత విరాటరాజు భార్య అయిన సుదేష్ణాదేవి వద్దకు ఆమె తమ్ముడైన కీచకుడు వస్తాడు. కీచకుడు సైరేంద్రిగా పనిచేస్తున్న ద్రౌపదిని ఇష్టపడుతున్నట్టు చెప్పి ఇబ్బంది పెడుతుంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత భీముడు కీచకుని వేధింపుల నుండి ద్రౌపదిని కాపాడాలనుకుంటాడు. చివరకు భీముడు కీచకుని వధిస్తాడు. పాండవులు అజ్ఞాతవాసంలో ఎక్కడ ఉన్నారో కనుక్కోవడానికి సకల ప్రయత్నాలు చేస్తుంటాడు దుర్యోధనుడు. ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా విఫలమవుతుంటాడు. అదే సమయంలో ఎంతో బలవంతుడైన కీచకుణ్ణి ఒక వంటవాడు చంపాడని హస్తినలో తెలుస్తుంది. వెంటనే దుర్యోధనుడికి అనుమానం కలుగుతుంది. ఆ వంటవాడు భీముడై ఉంటాడు. పాండవులు విరాట రాజ్యంలో ఉన్నారేమోనని అనుమానంతో సుశర్మను అక్కడికి పంపిస్తాడు. సుశర్మ తన సైన్యంతో వచ్చి విరాట రాజును బంధిస్తాడు. ధర్మరాజు ఆజ్ఞానుసారంగా భీముడు, నకుల సహదేవులు మారువేషాలలోనే వెళ్లి సుశర్మను ఓడించి అతని సైన్యాన్ని చిత్తు చిత్తు చేసి విరాటరాజును విడిపిస్తారు. విరాటరాజు ఎంతో ఆశ్చర్యపోతాడు. ఒక వంటవాడు ఇంతటి సైన్యాన్ని ఎలా పడగొట్టాడు? అలాగే గుర్రాలను ఆవులను చూసుకునే గ్రంథికుడు, తంతిపాలకుడు ఎలా ఇంతమందిని ఓడించారంటూ ఆశ్చర్యంలో ఉంటాడు విరాటరాజు. మారువేషంలో ఉన్న పాండవులు అర్జునుని మినహా మిగిలిన వారు సుశర్మ సైన్యంపై వీరవిహారం చేశారు. అందుకే విరాటరాజు తనని కాపాడినందుకు తగిన విధంగా వారందరినీ సత్కరించాలనుకుంటాడు. ఆ తర్వాత రోజు దుర్యోధనుడు, భీష్ముడు, ద్రోణాచార్యుడు, కర్ణుడు, అశ్వత్థామ, కృపాచార్య లాంటి మహాయోధులందరూ కలిసి విరాట రాజ్యం వైపుగా వారి సైన్యాలతో వచ్చి ఆక్రమణ మొదలు పెడతారు. అత్యంత పశు సంపదను హస్తినకు తరలింపజేశాడు దుర్యోధనుడు.
వెంటనే గోవుల కాపరులకు అధ్యక్షుడు వెళ్లి విరాటరాజు కుమారుడైన ఉత్తర కుమారుని వద్దకు వెళ్తాడు. విరాటరాజు ఆ సమయంలో లేనందున అతని కుమారుడైన ఉత్తర కుమార వద్దకు వెళ్లి, ఓ యువరాజా, హస్తినాపుర రాజైన దుర్యోధనుడు అతని సైన్యంతో వచ్చి మన ఎనభై వేల గోవులను దొంగలించి హస్తిన వైపు తరలించారు. మీరు వెంటనే వెళ్లి వారితో యుద్ధం చేసి మన పశు సంపదను రక్షించి కాపాడండి అని చెప్తాడు. ఉత్తర కుమారుడు వెంటనే, ఓ గోవాధ్యక్ష, సమయానికి మా తండ్రి గారు కూడా లేరు. నేను వెళ్లి దుర్యోధనుణ్ణి అలాగే అతని సైన్యాన్ని చిత్తు చిత్తు చేయాలని ఉంది. వారందరినీ మట్టి కరిపించగలవాడిని. కాని నా దగ్గర రథసారథి లేడే. రథసారథి లేకుండా నేనెలా యుద్ధం చేయగలను? రథసారథి ఏ ముఖ్యం కదా. నాకు రథసారథి ఉన్నట్లయితే ఈ రోజు హస్తిన రాజు నాశనం తప్పదని చెప్తుంటాడు. అటుగా వెళ్తున్న సైరేంద్రి అంటే ద్రౌపది ఉత్తర కుమారుని మాటలు వింటుంది. విని ఉత్తర కుమారుని వద్దకు వెళ్లి, మీకు రథసారథి కావాలంటే మీ రాజ్యంలోనే ఒక గొప్ప రథసారథి ఉన్నాడు. అర్జునుడంతటి వీరునికే రథసారథిగా పనిచేసిన బృహన్నల ఉండగా వేరే రథసారథులు ఎందుకు? బృహన్నలను తీసుకెళ్లండి అంటుంది. వెంటనే బృహన్నలను పిలిపించి రథాన్ని ఏర్పాటు చేసి అందులో అస్త్రాలను పెట్టించి ఉత్తర కుమారుడు యుద్ధానికి బయలుదేరాడు. బృహన్నల అంటే మారువేషంలో ఉన్న అర్జునుడు నేరుగా రథాన్ని దుర్యోధనుడు, భీష్ముడు, కర్ణుడు, ద్రోణాచార్యుడు లాంటి యోధుల వైపుకు పోనిస్తాడు. వారందరినీ చూసిన ఉత్తర కుమారుడు భయంతో రథం దిగి పారిపోతుంటాడు. వెంటనే అర్జునుడు ఉత్తర కుమారుణ్ణి రథసారథిగా ఉండమని తాను యుద్ధం చేయడానికి సిద్ధపడతాడు. రథాన్ని శమీ వృక్షం వైపుగా మళ్లించమని అక్కడికెళ్లి తన గాండీవం చేతపట్టిన అర్జునుడు మెరుపు వేగంతో ముందుకెళ్తూ తన శంఖాన్ని పూరించాడు. దాంతో దుర్యోధనునికి రక్షణగా భీష్ముడు, కర్ణుడు, అశ్వత్థామ, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు చుట్టూ నిలబడ్డారు. అర్జునుడు తన గాండీవంతో వేల బాణాలను దుర్యోధనుని సైన్యంపై వేసి వారిని పడగొట్టాడు. అలా యుద్ధంలో ముందుకెళ్తుండగా కర్ణుని రథం కనపడగా ఉత్తర కుమారును కర్ణుని రథం వైపు తీసుకెళ్లమని చెప్తాడు అర్జునుడు. అక్కడ కర్ణునికి అర్జునునికి మధ్య మొదటిసారి భీకర యుద్ధం మొదలవుతుంది. కర్ణుడు అనేక అస్త్రాలను అర్జునునిపై సంధించాడు. కాని అర్జునుడు అన్నింటినీ నిర్వీర్యం చేయసాగాడు. అర్జునుడు ఎంతో శక్తివంతమైన అస్త్రాలను కర్ణునిపై ప్రయోగించాడు. కర్ణునికి ఆ బాణాలకు శరీరం అంతా రక్తం కారుతూ ఉంటుంది. కర్ణుడు అర్జునుని చేతిలో ఓడిపోతాడు. దాంతో కర్ణుడు దుర్యోధనుని వద్దకు వెళ్లి, దుర్యోధన, అర్జునుడు ఎంతో ఆవేశంతో అస్త్రాలు సంధిస్తూ సైన్యాన్ని నాశనం చేస్తూ వస్తున్నాడు. అర్జునుని ప్రతాపం చూస్తుంటే భయమేస్తుంది. ఇంకొకసారి అర్జునుణ్ణి ఓడించవచ్చు, నువ్వు కూడా ఈ యుద్ధాన్ని విరమించుకో అని సలహా ఇస్తాడు. అర్జునుడు కర్ణుని ఓడించిన తర్వాత ద్రోణాచార్యునిపై యుద్ధానికి దిగుతాడు. ఈ సమయంలోనే కర్ణుడు అర్జునుని చేతిలో ఓడిపోయి అతనితో యుద్ధానికి భయపడ్డాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.